మన ప్రధానమంత్రి మోదీ గారు జాతీయ కుటుంబ ప్రయోజన పథకం అనే ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ పథకం యొక్క వివరాలు ఏమిటంటే, ఎవరైతే కుటుంబ పెద్దను కోల్పోతారో వారు ఈ పథకానికి అర్హులవుతారు. అయితే సంపాదించే కుటుంబ పెద్ద చనిపోయినట్లయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ఆ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య ఈ స్కీమ్కు అప్లై చేసినట్లయితే వారి డాక్యుమెంట్స్ అనేవి వెరిఫికేషన్ చేసి దానికి తగ్గట్టుగా 20,000 రూపాయలు ఒకే మొత్తంలో మన ప్రధానమంత్రి మోదీ గారు వితంతువు ఖాతాలో జమ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్కీమ్కి అర్హులు ఎవరంటే 12వ తారీఖు 7వ నెల 2017 తరువాత మరణించిన వారి కుటుంబానికి మాత్రమే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. 2017 అంతకు ముందు మరణించిన వారికైతే ఈ స్కీమ్కు అప్లై చేయడానికైతే కుదరదండి. 2017 తర్వాత ఎవరైతే మరణిస్తారో ఆ కుటుంబ సభ్యులు ఈ స్కీమ్ కోసం అప్లై చేసినట్లయితే వారికి మనీ అనేది జమ చేయడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా చనిపోయిన వ్యక్తి యొక్క వయసు 18 సంవత్సరాలు దాటి ఉండాలి. అదేవిధంగా 59 సంవత్సరాల లోపు ఉండాలి. ఆ వ్యక్తి యొక్క వయసు 18 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నా లేదా 60 సంవత్సరాలు దాటి ఉన్న ఈ స్కీమ్ అనేది అర్హులు కారండి. అదేవిధంగా చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్ కన్ఫామ్గా ఉండాలండి. అప్పుడే దీనికి అప్లై చేసుకుంటానికి అర్హులవుతారు. డెత్ సర్టిఫికేట్ లేకపోతే ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటానికి ఎలిజిబిలిటీ అవరండి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఉండాలండి. రేషన్ కార్డులో సంవత్సరానికి ఆదాయం అనేది 60,000 లోపు ఉండాలండి. 60,000 దాటి ఉండకూడదు. అదేవిధంగా ఆధార్ కార్డు, అడ్రస్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలండి. ఎవరైతే ఈ జాతీయ సంక్షేమ పథకానికి అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు గ్రామ సచివాలయంలో అప్లై చేయరండి. అక్కడికైతే వెళ్ళకూడదు. కేవలం ఎంఆర్ఓ ఆఫీస్లో మాత్రమే ఈ జాతీయ సంక్షేమ పథకానికి అప్లై అయితే చేస్తున్నారండి. అక్కడికి వెళ్ళి ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ చనిపోయిన వ్యక్తి యొక్క death certificate and ration card, Aadhaar card, ఇంకా ఆ వ్యక్తి యొక్క ఫోటో అండ్ ఆ వ్యక్తి మీకు ఏమైతే అవుతారో దానికి తగ్గ ఫొటోసు, ఆ వితంతువు యొక్క అన్ని ప్రూఫ్స్ అండ్ పర్మనెంట్ అడ్రస్ ఉన్నవి ఇవన్నీ పట్టుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ అయితే చేయాలండి. వారు ఏ విధంగా అయితే చనిపోయారో వారు ఎంక్వైరీ చేసి అప్పుడు ఆ వితంతువు యొక్క ఖాతాలోకి 20,000 రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుందండి. మన ప్రధానమంత్రి మోదీ గారు కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణించినట్లయితే ఆ కుటుంబం ఆదుకోవడం కోసం ఆ కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందజేయడం జరుగుతుందండి. దీన్ని జాతీయ కుటుంబ సంక్షేమ పధకం ద్వారా ఈ స్కీమ్ అనేది బయటికి తీసుకొచ్చారండి. ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి యొక్క భార్య ఈ స్కీమ్కి అప్లై చేసుకుంటాకి అర్హులవుతారండి. వారి యొక్క ఐడెంటిటీ కార్డ్ అండ్ వారి దగ్గర ఏమేమి ప్రూఫ్స్ ఉన్నాయో అవన్నీ పట్టుకుని వెళ్ళి, అండ్ చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్ కన్ఫామ్గా అవసరమవుతుందండి. ఇవన్నీ పట్టుకుని వెళ్ళి మీరు మీ ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసినట్లయితే మీకు ఖచ్చితంగా 20,000 రూపాయలు డబ్బులైతే మీ అకౌంట్లోకి జమ చేయబడతాయండి. అదే ఏప్రిల్ 12, 2017వ సంవత్సరం దాటిన తరువాత ఎవరైతే మరణిస్తారో వారు మాత్రమే ఈ జాతీయ కుటుంబ ప్రయోజన పథకానికి అప్లై చేసుకుంటాకి అర్హులవుతారండి. 2017 సంవత్సరం అంతకుముందు మరణించిన వారు ఈ పథకానికి అప్లై చేసుకుంటాకి అర్హులు కారండి. కాబట్టి 2017 సంవత్సరం దాటిన తర్వాత ఎవరైతే మరణిస్తారో ఆ కుటుంబ సభ్యులు ఆ వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది పట్టుకుని మీకు దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends.